భారతదేశ రాజకీయ వ్యవస్థలో ఎన్నికల వేళ పార్టీలు ప్రజలకు ఇస్తున్నటువంటి హామీలను చూసిన తర్వాత ఈ రాజకీయ వ్యవస్థ కానీ ఈ సమాజం కానీ భవిష్యత్తులో ఏ విధంగా ఉండబోతుందో అనేటువంటి ఒక ఆలోచన చేసినప్పుడు కొంచెం ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకంటే ఎన్నికల వేళ ఎన్నికల్లో గెలవాలనేటువంటి ఉద్దేశంతో ఇవి ఆచరణ సాధ్యమా ఆచరణ సాధ్యం కాదా అనేటువంటి దాంతో సంబంధం లేకుండా ఏది నోటికొచ్చి అది హామీలు ఇవ్వడం జరుగుతూ ఉంది. కానీ కొంతమంది కింద మీద పడి వాటిని నెరవేర్చడం కూడా జరుగుతుంది. అది ఒక పార్టీకో ఒక వ్యక్తికో కాదు, భారతదేశంలో ఉండేటువంటి అన్ని పార్టీలు అందరూ రాజకీయ నాయకులు అలాంటి ఆలోచన చేస్తున్నారు. ముఖ్యంగా మన పక్కన ఉన్నటువంటి తమిళనాడు రాష్ట్రంలో ఇది ఇంకా కొంచెం ఈ పోకడ అనేది ఎక్కువ. ఆ కాలంలో కరుణానిధి ఉన్నప్పటి నుంచి కానీ జయలలిత గారు ఉన్నప్పటి నుంచి కూడా మనం తరచుగా వినేవాళ్ళం వార్తల్లో కానీ న్యూస్లో చూసినప్పుడు. తమిళనాడులో ఎన్నికల వేళ ప్రజలకు కలర్ టీవీలు ఇస్తున్నారంట, మిక్సీలు ఇస్తున్నారంట, గ్రైండర్లు ఇస్తున్నారంట అనేటువంటి మాట విన్నాం. ఇచ్చిండ్రు కూడా, అది నిజం కూడా అబద్ధం కూడా ఏం కాదు. కానీ ఇలాంటి తమిళనాడులో ఒక విచిత్రమైనటువంటి హామీ ఒక వ్యక్తి నోటి నుంచి వచ్చినప్పుడు అరే రాజకీయ నాయకులు ఇలాంటి ఆలోచన కూడా చేస్తారా, ఇంత దుర్మార్గమైనటువంటి ఆలోచన అనేది మనకు అనిపిస్తుంది. ఏం జరిగింది? నిన్నటి రోజున అన్నా డిఎంకేకి సంబంధించిన మాజీ రాజ్యసభ సభ్యుడు షణ్ముఖం వాళ్ళ పార్టీకి సంబంధించిన బూత్ లెవెల్ కమిటీలో ప్రసంగిస్తూ ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి స్టాలిన్ ఉద్దేశించి స్టాలిన్ ఎద్దేవా చేస్తూ స్టాలిన్ గారు అన్ని ప్రజలకు అందరూ ఉచితం ఇస్తున్నా ఉచితం ఇస్తున్నా అని అంటున్నాడు, ఆయన ఫ్రీగా కూడా ఒక్కొక్క వ్యక్తికి ఒక భార్యను కూడా ఇవ్వచ్చునేమో అనేటువంటి వ్యాఖ్య చేయడం జరిగింది. అంటే ఆయన యొక్క ఉద్దేశం ఏంటంటే స్టాలిన్ అనేటువంటి వ్యక్తి ప్రస్తుతం అధికారంలో ఉన్నారు, వాళ్ళు మళ్ళీ గెలవడం కోసం ప్రజలకు అనేక ఉచిత హామీలు ఇస్తున్నారు, బహుశా ప్రతి వ్యక్తికి కూడా ఒక భార్యను ఫ్రీగా ఇస్తాననేటువంటి హామీ కూడా ఇస్తాడేమో అనేటువంటి అంశాన్ని ఎద్దేవా చేయడం జరిగింది. సరే, మిగతా అన్నీ నేను చెప్పుకోవచ్చు, కానీ ఒక స్త్రీని కించపరిచే విధంగా ఇంత దుర్మార్గమైనటువంటి హామీని తన మనసులోంచి బయట పెట్టడం అనేది బాధ్యత లేనటువంటి మాటగానే మనం తీసుకోవచ్చు. సరే, మీరు మిక్సీలు ఇచ్చుకోవచ్చు, కలర్లే టీవీలు ఇచ్చుకోవచ్చు, గ్రైండర్లు ఇచ్చుకోవచ్చు, ఇంకా ఏదో కొన్ని జంతువులు ఇచ్చున్నట్టు ఏమైనా చేసుకోండి. అంతేగాని ఉచిత పథకాలను మహిళలతో పోల్చడం, అది కూడా ఆ మహిళ కూడా ఒక భార్య స్థానంలో ఉన్నటువంటి స్థితిని తీసుకొని ప్రతి పురుషునికి ఒక భార్యను ఫ్రీగా ఇవ్వచ్చునేమో అనేటువంటి మాట అనడం అనేది చాలా దుర్మార్గం. ఇంకా ఆయన అన్నటువంటి మాట ఏంది? స్టాలిన్ గారు కరుణానిధి కొడుకు కాబట్టి అలాంటి హామీ ఇచ్చేటువంటి సామర్థ్యం ఆయనకు మాత్రమే ఉంది అని ఎద్దేవా చేయడం జరిగింది. మరి ఆ మాట ఎందుకు అనడం మనకు అర్థం కాదు. అంటే మనకు అర్థమైంది ఏంటంటే అనేక ఉచిత హామీలు ఇస్తుండ్రు, చాలా ఎక్కువ ఇస్తుండ్రు. అలాంటప్పుడు బహుశా ఇలాంటి హామీ కూడా ఇస్తాడేమని ఆ షణ్ముఖం యొక్క ఉద్దేశం అయి ఉండొచ్చు. ఆయన ఏ ఉద్దేశమైనా అలా కంపేర్ చేయడం కానీ అలాంటి మాట రావడం కానీ రాజకీయ వ్యవస్థలో చాలా దుర్మార్గమైనటువంటి మాట. దీని మీదనే సహజంగా అధికారంలో ఉన్నటువంటి డిఎంకేకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఖండించడం జరిగింది. ఒకవేళ జయలలిత గిన బతికుండింటే ఇలాంటి వ్యాఖ్యలు చేసింటే మీ పరిస్థితి ఏందని ఆమె ఒక మంత్రి, డిఎంకేకి సంబంధించిన మంత్రి ఈ యొక్క షణ్ముఖంను నిలదీయడం జరిగింది. వాస్తవంగా అయితే రాజకీయాలు అన్ని రాష్ట్రాల్లో కూడా ఓట్ల కోసం, సీట్ల కోసం, అధికారం కోసం చాలా దిగజారిపోతుంటాయి. అయితే కొన్ని ఉన్నాయి. ఇప్పుడు సపోజ్ మన ఆంధ్రప్రదేశ్లో ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి అమ్మఒడి ఉంది, లేదు ఈరోజు కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్నట్టు తల్లికి వందనం ఉంది. అది మంచిదే, అది భవిష్యత్తు కోసం, పిల్లల కోసం, చదువు కోసం అలాంటివి మంచిదే. ఇంకా కొన్ని ఉన్నాయి, కొన్ని సమాజం అభివృద్ధి కోసం ఉచితాలుగా కాకుండా పెట్టుబడి, భవిష్యత్తు పెట్టుబడిగా చూడవచ్చు. కానీ సరే, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఇచ్చుకోవచ్చు, ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ కూడా నియంత్రణ ఏమీ లేదు. ఒకవేళ అలాంటిది ఏదైనా తెచ్చే మంచిదే. కానీ ఇదేం ఆలోచన? ఇప్పుడు అటువైపు వాళ్ళను మనం విమర్శించాలనో ఎద్దేవా చేయాలనో రకరకాల మాటలు మాట్లాడవచ్చు, అంతేగాని భార్యలను కూడా ఫ్రీగా ఇవ్వచ్చు కదా అనేటువంటి మాట అనడం చాలా దుర్మార్గంగా మనం చూడవచ్చు. ఎవరైనా ఉందాగా ఉండాలి. సరే, మీరు ఎన్ని హామీలను ఇచ్చుకోండి, మరీ సమాజాన్ని మహిళలను కించపరిచే విధంగా ఇలాంటి ఆలోచన రావడమే ఒక రాజకీయ నాయకుడి యొక్క అసలు లక్షణం కాదన్నదే మన యొక్క ఉద్దేశం. చూద్దాం దీని మీద సమాజం ఎలా స్పందిస్తుందో. ఎందుకంటే నిన్నే జరిగింది కాబట్టి ప్రస్తుతం వేరు వేరుగా రాష్ట్రాలు అన్ని సంఘటనలు రకరకాలుగా జరుగుతున్నాయి కాబట్టి వాటి మీద ఎవరు ఫోకస్ చేయలే. 1-2 రోజుల తర్వాత మెల్లగైనా బయటకు వస్తుంది. వచ్చిన తర్వాత దాని మీద సమాజం ఎలా స్పందిస్తుందో చూద్దాం.